నేను లక్ష్మియే అనుకొని మీతో తప్పుగా మాట్లాడి ఉంటే నన్ను క్షమించండి. కానీ నేను అడిగిన దానికి మీరు సమాధానం చెప్పలేదు. నేను అడిగిన దానికి సమాధానం ఏంటి? తను బ్రతికి లేదు. బ్రతికుంటే ఏదో ఒకరోజు తప్పకుండా నాకు కంటపడేది. నాకు దూరంగా ఇలా ఉండదు. నాకు తెలుసు. మీరు అలా అనుకుంటున్నారా? అంటే మీ మొదటి భార్య బ్రతికి లేదని ఇప్పుడు మనీషాని పెళ్లి చేసుకోబోతున్నారని అర్థమవుతుంది, అంతే కదా? అలా అని కాదు, నాకు ఇప్పటికీ ఎన్నటికీ ఎప్పటికీ కూడా నాకు లక్ష్మి అంటేనే ఇష్టం. కానీ లక్ష్మి నన్ను మోసం చేసి వెళ్ళిపోయాక నేను మనిషినే కాలేదు శామ్. కొన్నాళ్ళ తర్వాత నేను మనిషిని కాగలిగాను. ఇప్పుడు మళ్ళీ ఇక తన జ్ఞాపకాలను గుర్తు చెయ్యకు అనే విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే, నాకు తెలుసండి నేనంటే మీకు ఇంకా ప్రేమ చావదని, నేను నమ్మక ద్రోహం చేశానని మీరు అనుకుంటున్నారు. కానీ నేను కుటుంబం కోసం ఆలోచించి నేనలా చేశానని నేను అనుకుంటున్నాను. మీరు నేను బ్రతికి లేదని తన మెడలో మీరు తాళి కట్టాలని నిర్ణయించుకున్నారు. నేను మాత్రం తన మెడలో మీరు తాళి కడితే నేను బ్రతకలేనండి. బ్రతికి ఉన్నా కూడా శవంలా ఉండాల్సిందే అనే విధంగా అంటూ లక్ష్మి బాధపడిపోతూ ఉంటుంది. అంతలో మనీష అటుగా వెళ్తూ ఉంటే శామ్ని చూసి, ఈవిడేంటి తెగ బాధపడుతుంది, అయినా మిత్ర రూమ్లో తనేం చేస్తుంది అని అంటూ వెంటనే మనీష కోపంగా రూమ్లోకి వస్తుంది. ఏంటి శామ్, నువ్వు నా భర్త రూమ్లో ఏంటి? నీ భర్త అంటే I mean కాబోయే నా భర్త రూమ్లో నువ్వేం చేస్తున్నావు శామ్ అని అడుగుతున్నాను, అంతే కదా శామ్? అంటే మిత్రగారు ఏదో ఆందోళనలో ఉన్నారు, సో మిత్రగారిని పలకరించిపోదామని వచ్చాను. హో అలానా, ఓకే అని అంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది మనీష రూమ్లోకి. అంతలో దేవయాని వస్తుంది. ఏంటి మనీషా అలా ఉన్నావేంటి? ఆంటీ నేనేం చేయాలో నాకేం అర్థం కావట్లేదు ఆంటీ. ఎందుకు? అచ్చం అచ్చం లక్ష్మిలాగే చూసావా శామ్ తయారైంది. అంటే ఏంటంటే అసలు ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు. కొంప తీసి నా పెళ్ళి ఆగిపోతుందా ఏంటి? ఎందుకు మనీషా నువ్వు నువ్వు నెగిటివ్గా ఎందుకు థింక్ చేస్తున్నావు? నువ్వు ముందు నెగిటివ్గా థింక్ చేయటం ఆపేసేయ్. ఎందుకంటే నీ పెళ్ళి ఎలాగైనా సరే తప్పకుండా జరుగుతుంది, ఎవ్వరూ ఆపలేరు. నిజంగా చెప్తున్నారా అంటే నిజంగా అలాగే జరిగితే మిత్ర నా వాడు, నా సొంతమైతే ఇక నాకు ఇంకేం వద్దంటే చాలంటే.
మిత్ర కోసం నేను ఇన్నాళ్ళు ఇలాగే ఉండిపోయానంటే మిత్ర నన్ను అర్థం చేసుకుని నా మెడలో మూడు ముళ్ళు కడితే చాలంటే నాకు ఇంకేమీ అక్కర్లేదు. నాకు మిత్ర కావాలి, నాకు మిత్ర ప్రేమ కావాలి, మునుపటి ప్రేమ కావాలంటే. మనీషా, మిత్ర నీ మెడలో తాళి పడ్డాక ఆటోమేటిక్గా నువ్వు వద్దనుకున్నా ఆ ప్రేమ వస్తుంది. కాబట్టి నువ్వు కాస్త ఓపిక పట్టి చూడు, నీకే అర్థమవుతుంది. సరే అంటే నమ్మకంతోనే ఉంటున్నానంటే, కానీ తనని మాత్రం నాకు వదిలిపెట్టాలని లేదు. అంటే ఏంటి మనీషా, తన ముందే, I mean ఆ లక్ష్మి ముందే మిత్ర నా మెడలో తాళి కట్టాలి. అప్పుడు కుల్లి కుల్లి ఏడవాలంటే నేను ఆ క్షణం కోసం చూస్తున్నాను. ఇంకొద్ది సేపు సేపట్లో అదే జరగబోతుంది మనీషా అని దేవయాని అంటూ ఉంటే మనీషా అలానే చూస్తూ ఉంటుంది. మనీషా, రెడీ అయ్యావు, కాళ్ళకి పారాని పెట్టుకోవాలని తెలీదా? ఓ అవును కదా ఆంటీ, కాళ్ళకి పారాని పెట్టుకోవాలి కదా. సరే నీ కాలు అలా పట్టు, నేను పారాని పెడతాను. ఆంటీ అసలే మీరు పెద్దవారు, మీరు నా కాలు పట్టుకుంటే ఎలా చెప్పండి? నా ఏజ్ ఉన్న వాళ్ళు పారాని పెడితే బాగుంటుంది, మీరు పెడితే ఎలా ఉంటుంది అని అంటూ ఉంటే అంతలో శామ్, అరవింద అందరూ కూడా హాల్లోకి వస్తారు. అలానే చూస్తూ ఉంటారు. అంతలో శామ్, నువ్వు నాకు పారాని పెడతావా? ఏంటి నేను పారాని పెట్టడమా? అంతలో అరవింద, అసలు నువ్వు ఎవరిని ఏమడుగుతున్నావో నీకైనా అర్థమవుతుందా? ఆంటీ నేను అడిగిన దాంట్లో తప్పేముందంటీ? నా కాళ్ళకి పారాని పెట్టమని అన్నానంటీ, ఎందుకంటే తనేమైనా పరాయిది కాదు కదా ఆంటీ, అందుకే పారాని పెట్టమని అన్నాను. అప్పుడు అరవింద కోపంగా చూస్తూ, ఆంటీ మంచి మనసున్న అమ్మాయి ఎవరైనా సరే శామ్ మాత్రం చాలా మంచి మనసున్న అమ్మాయి కదా, అందుకే తను నా కాళ్ళకి పారాని పెడితే నా కాపురం చల్లగా నిలబడుతుందని అన్నారంటీ, అందుకే శామ్ని పారాని పెట్టమని అంటున్నాను అని ఈ విధంగా అనగానే ఒక్కసారిగా అరవింద షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. అప్పుడు వెంటనే లక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, నీ కాళ్ళకి పారాని పెట్టాలి కదా మనీషా. అవును, నా కాళ్ళకి పారాని పెడితే బాగుంటుంది, అది నువ్వే పెట్టాలని నేను అనుకుంటున్నాను. నీ కాళ్ళకి నేను పారాని పెడతాను, పద. అది కాదమ్మా శామ్. ఆంటీ ఇందులో తప్పేముందా ఆంటీ, తను అనుకుంటుంది కదా, నేను పెడతాను ఆంటీ, పద మనీషా అని అంటూ వెంటనే మనీషా అలా సోఫాలో కూర్చొని కాలు ఇవ్వగానే లక్ష్మి అలానే చూస్తూ ఉంటుంది. వెంటనే మనీషా కాళ్ళకి లక్ష్మి పారని పెడుతూ ఉంటే అంతలో మిత్ర వస్తాడు. మనీషా అని అనగానే ఒక్కసారిగా మనీష షాకింగ్గా చూస్తూ ఉంటుంది. What happen మిత్ర, ఏమైంది? నువ్వెవరితో ఏం చేస్తున్నావో నీకేం అర్థమవుతుందా? అయ్యో తను మన ఇంట్లో మనిషి అని నేను అనుకుంటున్నాను, ఇందులో తప్పేముంది? నా కాళ్ళకి పారాని పెడతానని తనే చెప్పింది, అంతే కదా సార్?
అవును మిత్ర గారు, నేనే పెడతానని అన్నాను, పెట్టనివ్వండి అని విధంగా అంటూ వెంటనే మనీషా కాళ్ళని పట్టుకొని పారాని పెడుతూ ఉంటే మిత్ర అలానే చూస్తూ ఉంటారు. ఇక పారాని పెట్టగానే ఇక త్వరగా పదండి, అసలే పెళ్లి ముహూర్తం దగ్గర పడబోతుంది, ఇంకా ఆలస్యం చేస్తే అసలుకే మోసం వస్తుంది అని అంటూ వెంటనే ఇక దేవయాని మిత్ర మనీషాలను తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక లక్ష్మి బాధగా దీనంగా చూస్తూ ఉంటుంది. పంతులు గారు వస్తారు. అమ్మా అన్నీ సిద్ధం చేశారా? పంతులు గారు మీరు చెప్పినవి చెప్పినట్లుగా అన్నీ సిద్ధం చేసి పెట్టాము, ఏమైనా తక్కువ ఉంటే ఇదిగో జాను చూసుకుంటుంది, అంతే కదా అమ్మా? సరే ఆంటీ నేను చూసుకుంటాను అని జాను అంటూ ఉంటుంది. అందులో పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. త్వరగా పెళ్లి కొడుకును తీసుకుని వచ్చి మండపంపై కూర్చోపెట్టండి. అప్పుడు వెంటనే మిత్రను తీసుకొని వచ్చి అలా కళ్యాణ మండపంపై కూర్చోపెడుతూ ఉంటే లక్ష్మి చాలా బాధగా దీనంగా చూస్తూ ఉంటుంది. ఏం చేయలేని పరిస్థితిలో ఉండిపోతుంది. చాలా బాధగా అలానే చూస్తూ ఉంటుంది. ఇక అదే సమయానికి పెళ్లి కూతుర్ని కూడా తీసుకుని రండి అని పంతులు గారు చెప్పగానే పెళ్లి కూతుర్ని మనీషా దగ్గర ఉండి తీసుకుని వస్తూ ఉంటే ఏంటి శామ్ అక్కడే ఉన్నావు, నాతో రా అని విధంగా అంటూ వెంటనే మనీషా అలా శామ్ని పెళ్లి మండపం దగ్గరికి తీసుకుని వెళ్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది? నిజంగానే మిత్ర మనీషా మెడలో తాళి కడతాడా? అసలు రాబోతున్న ట్విస్ట్ ఎలా ఉంటుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.